హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా మూడు కిలోమీటర్ దూరంలో, ఏలూరు రోడ్ నుంచి సుమారుగా హాఫ్ కిలోమీటర్ల దూరంలో, ఇక్కడ మనకి లయోలా కాలేజ్కి వెటర్నరీ కాలనీకి దగ్గరగా ఉండే ఒక డెబ్బై ఎనిమిది గజాలలో హౌస్ అయితే మనకి డైరెక్ట్ ఓనర్ సేల్గా సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా మూడు కిలోమీటర్ల దూరంలో ఈ లయోలా కాలేజీకి దగ్గరగా ఉండే ఇది ల్యాండ్ కాస్ట్గానే సేల్కి వచ్చిందండి. మొత్తం డెబ్బై ఎనిమిది గజాలు. ఇది సిక్స్టీ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది. రోడ్డు ఫేసింగ్ వెడల్పు వచ్చేసి ఇరవై రెండు, లోతు ముప్పై రెండు ఉంటుందండి. ఇది మొత్తం డెబ్బై ఎనిమిది గజాలు. ఇది మనకి యాభై లక్షలు చెప్తున్నారండి. రేట్ ఏమీ ఫైనల్ కాదు, మీరు మాట్లాడుకోవచ్చు. ఈ ప్రాపర్టీ మనకి స్ట్రక్చర్ పరంగా చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంది. సో ల్యాండ్ కాస్ట్గా సేల్కి వచ్చింది కాబట్టి తప్పకుండా ఈ ప్రాపర్టీ అనేది చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, ఎవరు మిస్ చేసుకోమాకండి. అలాగే ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా మేము వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.